హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Nari Appu one four three. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇది లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఇది దివాళీ వ్లాగ్ అనమాట. దివాళీ అయిన నెక్స్ట్ డేనే నాకు జాబ్ బిజీ వల్ల నేనైతే వీడియోకి వాయిస్ అనేది తెచ్చుకోలేకపోయాను. సో అందుకే ఈ రోజు అయితే దీన్ని పోస్ట్ చేస్తున్నాను అనమాట. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ దివాళీ. సో మా దివాళీ అయితే ఇలా మార్నింగ్ రోజు క్రాకర్స్ బయట ఎండలో పెట్టుకోవడంతో స్టార్ట్ అయిందనమాట. సో బిఫోర్ డే అయితే మా హస్బెండ్ మా పాప వెళ్ళి క్రాకర్స్ అయితే తీసుకొని వచ్చేసారు. అవైతే ఎండలో పెట్టేసుకోవడం, మార్నింగ్ కొంచెం ఎండలో పెట్టుకుంటే ఫాస్ట్గా కాలుతాయి కాబట్టి ఎండ అయితే ఫుల్ వచ్చిందని చెప్పేసి వాటిని ఎండలో పెట్టుకుంటూ డే అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఏవైతే మొత్తం తీసుకొచ్చామో అవైతే పెట్టడం, అలాగే లాస్ట్ ఇయర్ ఏవైతే క్రాకర్స్ మిగిలినాయో అవన్నీ కూడా వాటితో కలిపి బయట అయితే ఎండలో పెట్టుకోవడం అయితే జరుగుతూ ఉందండి. సో చూడండి, మొత్తం క్రాకర్స్ అయితే ఇవన్నమాట. చూడ్డానికైతే కొన్ని అనిపిస్తున్నాయి కానీ బడ్జెట్ మాత్రం కొంచెం ఎక్కువే అనిపిస్తాయి. క్రాకర్స్ విషయంలో ఎప్పుడు అంతే కదండి, చూడ్డానికి ఇన్ని ఐటమ్స్ కొంచెం ఐటమ్సే కనిపిస్తాయి కానీ బడ్జెట్ మాత్రం కొంచెం ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ వీళ్ళు హోల్సేల్లో తీసుకొచ్చారు కాబట్టి కొంచెం తక్కువే పడ్డాయంట. సో ఇవన్నీ చూడండి, దీపావళి క్రాకర్స్ అయితే మావైతే చాలా అంటే చాలా ఓకే సరిపోయినాయి. మా పాప ఒకటే కాబట్టి తను ఒకటే కాల్చుకుని తనకు ఒకదానికి సరిపోయినాయి, సాటిస్ఫై అయింది. ఇంకా ఈవినింగ్ అయితే మధ్యాహ్నం మార్నింగ్ పూజ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అట్లా మేము రంగోలీ వేసుకోవడానికి అని చెప్పేసి పువ్వులు అయితే వాటిని డెకరేషన్ కోసం అని చెప్పేసి నేను మా హస్బెండ్ కూర్చొని ఖాళీగా ఎందుకు కూర్చోవడం అని చెప్పి అవైతే వాటిని రేకలని సపరేట్గా చేస్తూ ఎల్లో కలరు ఆరెంజ్ కలర్ అన్నట్టు సపరేట్ సపరేట్గా తీసుకుంటూ ఎంజాయ్ టీవీ చూసుకుంటూ వాటిని అయితే తీసామన్నమాట. అంటే ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ హడావిడి లేకుండా అంత కూల్గా వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఆ రోజు ఏంటి అంటే మండే కాబట్టి నాకు పదహారు సోమవారాల వ్రతంలో భాగంగా నాకు పదకొండవ సోమవారం పూజ అయితే ఉంది అండి ఆ రోజు. సో ఇంకా దీపాలు పెట్టాలి, గుడికి వెళ్ళాలి, పూజ చేసుకోవాలి, అన్నీ చాలా చాలా వర్క్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం అర్లీగా అయితే రెడీ అయిపోయి ప్రసాదం ఇవన్నీ అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకోవడం జరిగిందనమాట. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే మొత్తం ఆల్మోస్ట్ దీపాలు పెట్టుకోవడానికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా నేనైతే four thirty four thirty ఫైవ్కి అట్లా ఫ్రెష్ అయిపోయి మొత్తం ఇల్లు అన్నీ ఊడ్చేసుకుని ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలు ఫస్ట్ అయితే ప్రసాదాలు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దీపావళి కాబట్టి ఈవినింగ్ పూజలో ఎలాగూ శివ పూజ అయితే చేస్తాం కాబట్టి లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టేసుకుందామని చెప్పేసి అమ్మవారి కోసం అయితే పాయసం చేస్తుంది, సేమియా చేస్తున్నానండి. సో ఇంకా ఎలాగూ మండే మనం పదహారు సోమవారాల వ్రతం పూజకైతే రవ ప్రసాదం చేస్తాం కాబట్టి సో లక్ష్మీ అమ్మవారి కోసం సేమియా చేశాను, శివయ్య కోసం అయితే ఈ ప్రసాదం అయితే చేసేసాను అనమాట. సో రెండు చేసేసాను. తర్వాత ఇంకా మళ్ళీ ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి నేనైతే ఇంకా పసుపు గణపతిని అమ్మవారిని కూడా చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఇవి అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయి, ఇంకా రెండు రెడీగా ఉన్నాయని చెప్పేసి ఇంకా ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి నేనైతే ఏదో ఒకటి పని అయితే అవుతుంది కదా అని చెప్పి పసుపు గణపతిని అమ్మవారిని చేసుకోవడం అయితే జరిగిందండి. దీని తర్వాత నెక్స్ట్ అదే చూపిస్తాను నేను. సో దివాళీ రోజు నా పూజ రావడం అంతా నాకు భలే హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఆ రోజంతా ఫాస్టింగ్ కాబట్టి కొంచెం ఎక్కువ వర్క్స్ అయితే ఏం చేయలేకపోయాను నేనైతే, బట్ అన్నీ బాగానే చేసుకున్నాను అనిపించింది. సో పూజ అయితే ఆ రోజు ఎర్లీగానే స్టార్ట్ చేసేసామండి. యాక్చువల్గా ఎప్పుడు సిక్స్కి అయితే స్టా సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ చేస్తాము పూజ ఎప్పుడు, అంటే ఈవినింగ్ టైం చేస్తే మంచిది కాబట్టి సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తాము. బట్ ఆ రోజు అయితే సిక్స్కే స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే మళ్ళీ పూజ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలి, గోమాతకి ప్రసాదం పెట్టాలి, స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి, రంగోలీ వేసుకోవాలి రంగోలీ వేసుకోవాలి నెక్స్ట్ ఇంకా మళ్ళీ దీపాలు పెట్టుకోవాలి, దీపాలు పెట్టుకున్నాక మళ్ళీ క్రాకర్స్ కాల్చాలి, తర్వాత మళ్ళీ ఇంకా తినాలి, పడుకోవాలి, మళ్ళీ మార్నింగ్ లేవాలి. ఇన్ని వర్క్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం అర్లీగా అయితే స్టార్ట్ చేసేసాము. సో ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి, స్వామివారు అండ్ లక్ష్మీ అమ్మవారిని కూడా పెట్టేసుకోవడం జరిగింది. లక్ష్మీ అమ్మవారికి కాసుల మాల కూడా వేశానండి. సో ఇంకా ఆ రోజు అయితే అమ్మవారిని అలా అలంకరించేసుకున్నాను. స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పెట్టేసుకుని మంచిగా అయితే ఇద్దరికి పూజ అయితే చేసేసుకున్నాను. సో దీంతో నాకు పదహారు సోమవారాలకి ఆ రోజు పదకొండో వారం అయితే జరిగిందండి పూజ. చాలా అంటే చాలా హ్యాపీగా అయిపోయింది. సో ఇంకా ఫైవ్ వీక్స్ అయితే మిగిలిన్నాయి. ఇంకా ఆ ఫైవ్ వీక్స్ కూడా మంచిగా అయిపోవాలి అని చెప్పేసి ఆ ఫైవ్ వీక్స్ మంచిగా చేసుకోవడానికి నాకు తగినంత శక్తిని ఓపికని ప్రసాదించమని చెప్పేసి స్వామివారిని గట్టిగా అయితే వేడుకున్నాను అనమాట. సో ఇంకా ఫైవ్ వీక్స్ అండి, చూస్తూ చూస్తూనే ఇలా లెవెన్ వీక్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఏదైనా స్టార్ట్ చేసేంతవరకేనండి భయపడుతూ ఉంటాము, స్టార్ట్ చేశాక ఆటోమేటిక్గా డేస్ అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఈ కార్తీక మాసంలో కూడా ఈ సోమవారాలు ఫాస్టింగ్ ఉండడం, ఉపవాసం ఉండడం అనేది నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉందండి. ఎందుకంటే మామూలుగా అయితే నార్మల్గా కార్తీక మాసంలో మండేస్ ఉంటామో లేదని చెప్పలేము. బట్ ఈ పదహారు సోమవారాల వ్రతం చేసుకోవడానికి అయితే కంపల్సరీ ఫాస్టింగ్ ఉండాలి కాబట్టి నాకు ఈ కార్తీక మాసం కూడా మంచిగా ఇలా అయిపోతూ ఉందన్నమాట. ఇంకా ఫైవ్ వీక్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ వీక్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటాయి. సో నేను మళ్ళీ సపరేట్గా ఫాస్టింగ్ అయితే ఉండవసరం లేదు. సో ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలా నేను నా పదకొండో వారం పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నానండి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ గోమాతకి అయితే ప్రసాదం అయితే పెట్టేశామన్నమాట. గోమాత కూడా మంచిగా దాన్ని స్వీకరించేసింది. ఇంకా ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా అలా గోమాతకి ప్రసాదం పెట్టేసి టెంపుల్కి అయితే వెళ్ళేసి స్వామివారి దర్శనం అయితే చేసేసుకుని మంచిగా మొక్కేసుకుని స్వామివారికి ఇంకా అలా ఇంటికి ఇంటికైతే వచ్చేసామండి మేమైతే. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా పనులు మళ్ళీ స్టార్ట్ అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే ఎక్కడ కూర్చోకుండా మళ్ళీ రంగోలీ వేసుకోవాలి, డెకరేషన్ చేసుకోవాలి గుమ్మం ముందు అని చెప్పేసి చూడండి ఇంకా నేను మా హస్బెండ్ కలిసి ఇలా అయితే అలంకరించేసుకున్నాం అనమాట. దీని గురించి మేము మధ్యాహ్నం పువ్వులు అయితే అవి సపరేట్ చేసి పెట్టుకున్నాము. సో ఈసారి ఈ విధంగా అయితే రంగోలీ అయితే వేసేసుకుందామండి. సో ఇప్పుడు వీటిలో దీపాలు అయితే పెట్టుకోవాలి. నేను మా హస్బెండ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చాలా అంటే లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే కంప్లీట్ అయితే చేసేసాము. అంటే ఓకే పర్లేదు, బాగానే వచ్చింది, అనుకున్న అవుట్పుట్ అయితే వచ్చింది అనుకున్నాము. సో ఇంకా అలా అయితే చూడండి రంగోలీ అయితే ఎలా ఉందో కామెంట్ చేసేయండి.
ఇద్దరం కలిసి అయితే చేసుకున్నామండి. చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. అయితే ప్లాన్ వేరే ఉండే, బట్ టైం లేదు కాబట్టి ఇలా సింపుల్గా అయితే అయిపోయింది మాకు. ఇంకా ఫైనల్గా దానిలో దీపాలు అయితే పెట్టేసామన్నమాట రంగోలీలో. బయట ఇంకా ఎలాగో మనం లైట్స్ ఇప్పుడు డెకరేషన్ లైట్స్ వస్తున్నాయి కాబట్టి అవి అయితే పెట్టేసుకోవడం జరిగింది దీపావళి కాబట్టి. నెక్స్ట్ వెంటనే కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఈ బయట లైట్స్ అయితే మాకు ఈ మంత్ అంతా ఉంటాయండి. ఎవ్రీ అలానే చేస్తూ ఉంటాము. సో ఇంకా బయట అన్ని దీపాలు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా క్రాకర్స్ అయితే కాల్చుకోవాలి, కిందకైతే వెళ్ళాలి. దానికోసం ఇంటి ముందు ఇంకా జస్ట్ ఫార్మాలిటీకి కాల్ చేస్తామన్నమాట. ఒక స్విచ్ బోర్డు ఇంకేమన్నా కాల్ చేసి కిందకైతే వెళ్ళిపోయి మొత్తం కాల్ చేసుకుంటాం. ఇంకా ఇంకా కిందకి వెళ్తే పైకి ఏ టైం అవుతుందో ఎంత లేట్ అవుతుందో కూడా తెలియదు అనమాట. సో అందుకే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని కిందకైతే వెళ్తాము. ఫార్మాలిటీకి మా పాప అయితే ఇక్కడ రంగోలీ దగ్గర ఇట్ల దగ్గర కొంచెం కాకరపోతులు అయితే కాలుస్తూ ఉందన్నమాట, ఫార్మాలిటీ కాబట్టి మన ఇంటి ముందు. సో ఇంకా అలా కాల్ చేసుకుని కిందకైతే వెళ్ళిపోయి అందరితో కలిసి హ్యాపీగా దివాళీ అయితే చేసేసుకుందామండి. So this is the Diwali vlog. ఇంకెవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to Nari appu one four three and please like, share and subscribe. And పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి, ట్యాప్ చేయండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు రీచ్ అవుతుంది. For more videos subscribe to Nari appu one four three. So this is a ఇదైతే మా ఆంటీ వాళ్ళు అనమాట. ఆంటీ వాళ్ళు కూడా ఆ రోజు పూజ చేసుకున్నారు. సో ఆంటీ వాళ్ళు అయితే వీడియో తీశాను. బాయ్.